Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు దేవుని దయ వల్ల ఈ ములక్కాయ అండి, ఇది చాలా లావుగా ఉంది, అసలు చాలా బాగుందండి, లేతగా. ఇది కొంచెం చిన్న దోసకాయ వేసుకొని మనం వండుకుందామండి. దీనిలో ఎప్పుడు మనం నీసు ఎక్కువగా వాడుతున్నాం, కూరగాయలు కూడా చక్కగా మనం వండుకుంటే మంచి ఆరోగ్యం. ఈ ములక్కాయ చూడటానికి చాలా లావు ఉందని ముదురు ముదురు అన్నారు, కానీ చాలా లేతగా ఉందండి, చాలా టేస్టీ కూడా ఉంది. నేనైతే దీన్ని 2 సార్లు వండానండి. ఈ ఒక్క ములక్కాయని అన్ని ముక్కలు వచ్చినాయి, చాలా లావుగా ఉంది. మీరు కూడా ఒకసారి చూడండి. ఇలాంటి కాయ అయితే మనకి కూర అయితే ఇద్దరు ముగ్గురున్న చక్కగా సరిపోతుందండి. ముందుగా మనం నూనె వేసుకొని 2 గిద్దలు ఆవాలు, జీలకర్ర అదో స్పూన్ ఇదో స్పూన్ వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి చక్కగా వేయించుకుందామండి. 2 నిమిషాలు మూత పెట్టేశాను, చక్కగా తీసాను. ఇప్పుడు వేగిందా లేదని చూద్దాము. ఇవి దోరగా వేగితేనే మనకి టేస్ట్గా వస్తుందండి ఉల్లిపాయ అనేది. తర్వాత 2 పచ్చిమిరపకాయలు వేసేసుకొని అవి కూడా చీలికలు, 2 టమాటాలు సన్నగా తరివిని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు మాత్రం సరిపడా వేసుకోండి. మనం ఉప్పు అనేది ఎంత తగ్గించి తింటే అంత మంచిది మనకి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను. ఇప్పుడు అవి కూడా వేసేసుకొని చక్కగా మూత పెట్టి తీసేసానండి. వేగినాయా లేదని చూద్దాం. ఇప్పుడు వేగిపోయాయండి చక్కగా. ఇప్పుడు ములక్కాడలు, ఈ ములక్కాడలు అనేది ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి, లేతగా తాజావి. ఇప్పుడు మనం పావు కేజీ దోసకాయ అండి చక్కగా విత్తనాలతో వేసుకోవాలండి. విత్తనాలతో వేసుకుంటేనే మనకి మంచి ఆరోగ్యము, విత్తనాలు తినేది. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని మనం కలుపుదామండి. కలిపి చక్కగా మనం మూత పెడదాము. నీరు ఊరుతుందండి చక్కగా, మనం ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు. మూత పెడితే మనకి చక్కగా మగ్గిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, కారం కూడా వేసుకుందామండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కారం కూడా మీకు సరిపడా వేసుకోండి, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే కూరగాయలు కాబట్టి. తర్వాత ఒక టీ గ్లాసు నీళ్లు పోసానండి, ఎక్కువ కాదు, ములక్కాయ ఉడకటానికి మాత్రమే. అది కూడా అలా కొంచెం సదిరేసి మనం మూత పెట్టేసుకుందామండి. ములక్కాడలన్నా ములక ఆకన్నా చాలా చాలా మంచిదండి మనకి. ఉడకొచ్చిందండి, ఇప్పుడు చూద్దాము.
ములక్కాయి చూద్దామండి ఇప్పుడు మెత్తగా ఉడికిందా లేదని. ఇదిగో చూడు, వేడి వేడిగా ఉందండి అది, అందుకని మీకు అలా ఉంది కానీ చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది ములక్కాడ. కొత్తగా చూసేవారు ఇలాంటివన్నీ మనం నూనె తక్కువతో కూరగాయలు కూడా ఇవన్నీ వేసుకుంటే చాలా మంచిదండి. కూరగాయలు కూడా మట్టి దాంట్లో అయితే చాలా మంచిది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అది కూడా వేసేసుకుందాం కరివేపాకుతో పాటు. Thank you.